ఏమే ఉన్నావా? బయటకు రా. ఏయ్, నిన్నే.
ఏంది?
ఇగో చికెన్ తీసుకొచ్చిన, వండుపో.
ఏంది చికెన్ తీసుకొచ్చినావా? మరి అప్పుడే చెప్పావా తీసుకొస్తున్నా అని? నేను ఆల్రెడీ వేరే కూర వండితే ఇప్పుడు అదేం చేయాలి ఇదేం చేయాలి? నీ అన్ని రీతక పని నీ అయితే ఒక్కటైనా చక్కగా అయ్యవు.
ఏందే తిట్టబడుతుంది? ఏదో నా పెళ్ళాన్ని తింటది కదా అని చికెన్ తెస్తే తిడుతున్నావేందే? నిన్న మొన్న పదైనా ఉండకపోతే కానీ.
పదిటి దాకా నేను అండలేదా? ఎవరిని బదనాం చేస్తాను? ఎవరైనా నింటే ఏమనుకుంటారు? నిజం అనుకోరా? చేసేటన్ని తెలియతక్క పనులు మళ్ళీ మీదికెళ్ళి నన్నే అంటున్నావు.
ఇప్పుడు ఏంది చికెన్ తెచ్చినందుకు గింత కొల్ప తీసుకో, పోయిగా పెంటల వారిపో పడు.
మనుషులకు తెలియకుండా తేనా తెచ్చినావు, ఇప్పుడేమో పెంటల వాడేమంటున్నావా?
నేనే వారసతి, ఏదో చికెన్ తిందామని బుద్ధి పెట్టి తీసుకొస్తే గింతలు వదిలిపెట్టబడుతుంది ఉండమంటే.
ఇటుదే ఇక ఉండి పాడైతా. మళ్ళీసారి చెప్పక చెప్పక తెచ్చినావు అనుకో ఇక మంచిగా ఉండ చెప్తానా. ఇటీ
ఇంకా బుద్ధి లేక మళ్ళీ తెస్తాను. పొద్దు పొద్దుగాలనే కంపాలు నాయంట పడవేంది?
సరే కానీ ఎంత ఇది?
ఇలా
కీలనా? నీది కడుపా కట్ట కింది కాలువనా? ఇద్దరు పానానికి కీల ఎందుకు? పావు కిలో తీసుకొస్తే అయిపో కదా, గతగానే కడుపు దొబ్బిందా నీ?
ఏందే పొక్కల కోనట్టే మాట్లాడుతున్నావు? తినుడు బరే బరే మళ్ళీ పైన నుంచి నన్ను అంటున్నావే.
ఇప్పుడు ఎవరు అంటున్నావు నువ్వు? నాకు ఈ మధ్య నీ పడతలేదు, నీ ఒక్కనికి అండి పెడతా, నువ్వే మింగు.
అవుతుంది అవుతుంది, నువ్వు గిట్నే మాట్లాడు, ఎప్పుడో ఈ పలుకుతుంది. తొందరగా ఉండు, బైక్ అడిగి వేస్తా.
అబ్బాబ్బాబ్బా, కూర ఏమన్నా కుదిరిందా? కమ్మగా వాసన వస్తుంది. బావి కాడికి అటు పోయి అత్త అన్నాడు, ఇంకా అత్తలేడింది ఈ మనిషి. కూరయే ఆకలి కాబట్టే ఇంకెంతసేపు చూడను, ఎటు పోతే అటే జాము.
నారుకు నీళ్ళు పెట్టి వచ్చే వరకు అమ్మటలాయే. నా పెన్నాం చికెన్ ఉండొచ్చు, కుమ్ముడు గుమ్మాలి. చికెన్ తినక మస్తు రోజులు అవుతుంది.
అయ్యో భగవంతుడా, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నేనేమని చెప్పాలి? ఎటని పోవాలి? అయ్యో అయ్యో అయ్యో,
ఏమైంది, ఎందుకు ఏడుస్తున్నావు?
ఎందుకు ఎడుతున్నావు అంటే ఏం చెప్పాలి, కూర అంత కుక్క తినిపోయింది. అయ్యో.
కుక్క తినిపోయేదాకా నువ్వేడికి పోయినవే?
కూర దించినాక కొత్తిమీర ఎత్తే కమ్మగా ఉంటుందని ఇంకా లచ్చక్కల ఇంటికి కొత్తిమీర తీసుకురానికి పోయినా. డోరు దగ్గరికి పెట్టి పోయొచ్చేసరికి ఆ కుక్క పాడుగాను మొత్తం తిన్నది, ఒక్క ముక్క లేకుండా.
ఎంత పని చేసినావే, కొత్తిమీర లేకపోతే పక్కన పోకపోనా?
కుక్క తినిపోతుందని నాకేం ఎరక, నేనేమన్నా కలగన్నానా?
నీ పని పాడుగాని ఎంత పని చేసినావే, నా నోట్లో మనవాడు చేసినావు కానీ.
అయిందేదో అయింది కానీ ఇంకో కిలంత తీసుకురా పో అండుతా.
ఎన్నో లేని కుక్క మన ఇంట్లోకి ఎట్లా వచ్చింది? కుక్క తిన్నావా నువ్వు తిన్నావా?
అంటే నువ్వు నన్ను అనుమానిస్తున్నావా? నేను తిన్నట్టయితే నా చేతి వాసన వస్తుంది కదా, కావాలంటే వాసన చూడు నువ్వు. ఎందుకు నన్ను అట్టుగానే బదనాం చేస్తావు?
ఇకదే చేతి కదే.
అంటే పెళ్ళ మాట నమ్మవు నువ్వు?
తే కదే తే తే చూస్తే కదే.
నీకు గంతాను మనవా నా మీద? అరే చెప్తున్నా కదా నేనే అద్దని.
తే నువ్వు తిన్నావా తిన్నదా చూస్తా తే, నీకు భయం ఎందుకు? కౌసు వాసన వస్తుంది కానీ నువ్వే తిన్నావు కదే.
కాదు, వండేటప్పుడు కవర్లకి వెళ్ళి తీసి బగున్లు ఎత్తుంటే చేతికి అంటుకున్నట్టుంది, గది వాసన వస్తుంది.
నా మీద ఒట్టేసి చెప్పే,
నీ మీద ఒట్టు నేను తినలే.
నీ మీద వేసుకొని చెప్పే,
అగో నీ మీద వేసినా కదా, నీ మీద వేస్తే నా మీద వేసినట్టు కదా, మళ్ళీ నా మీద ఎందుకు?
వేసుకో నీ మీద పెట్టుకొని చెప్పు,
అరే నిజంగా నేను తినలే అంటే
చెప్పే నీ మీద ఒట్టు పెట్టుకో.
నా మీద ఒట్టు, నేనే తిన్నా, నేనే తిన్నా. టేస్ట్ చూద్దామని ఒక ముక్క వేసుకొని తిన్నా, కమ్మగా ఉండేసరికి మొత్తం తిన్నా, మొత్తం తిన్నా.
నీ కడుపు ఉడక కదనే, కిలో కూర మొత్తం మింగినావే, పొక్కలకే పోదంటే కానీ. కట్ట కింద కాలువ నాది కాదే నీదే. కిలో కూర తినేటప్పుడు నేను గుర్తు రాలేదా? కనీసం ఒక్క ముక్కన నుంచో పోనీ కింద సోరు ముంచినా కానీ నాలుగు మెతుకులు వేసుకొని తింది కానీ ఎంత పని చేసినా వచ్చి. ఈ అవ్వ ఇంకా కుక్కలే నువ్వు తిని మళ్ళీ కుక్కని బదనం చేస్తావే?
ఉన్న కూర అంతా మింగి మళ్ళీ గుడ్ల గుబ్బలు ఎట్లా చూస్తుందో చూడు.
కూర వండుతున్నా కదా మళ్ళా.
నీసు కూర అంతా మింగి కూరగాయలు కోసుకుంటా నేను వండుతున్నా కదా అంటే అయిపోతా అదే. కూర అంతా మింగి మళ్ళీ ఎట్లా చూస్తుందో చూడు. కూర అంతా మింగి మళ్ళీ ఎట్లా చూస్తుందో చూడు. కూర అంతా మింగి మళ్ళీ ఎట్లా చూస్తుందో చూడు. ఛీ, రాను రాను నా పెండ్లాం గిట్ల తయారైంది. కిలో చికెన్ తెస్తే ఒక్కతే మింగింది. గిట్లయితే సంసారం ఏడ ముంగడ పడుతుంది ఎట్లా? గింత కూడా ఉంచకపోయా, మొత్తం మింగిపాడాయి. మళ్ళీ 2 కిలోలు చికెన్ తెస్తా తింటా. అన్నం వేసుకురా పన్నాడు. మళ్ళీ ఏం కూర వండివే? మామిడికాయతో కాపాల్సి పులుసా? ఆగో చికెను. చికెన్ ఎక్కడిదే? ఒరేక చికెన్ ఎక్కడిదంటే సప్పుడు చేయవేంది?
ఊకే కూర మింగింది కూర మింగింది అంటున్నావు కదా, నీకోసమని ఇంతంత తెచ్చి వండిన నేనే.
ఆహా అట్లనా? నిన్న ఏదో కోపంలో మాటాననే మనసులో ఏం పెట్టుకోకు. కూర ఏమన్నా మస్తుండే.
ఇగో ఇంకింత వేసుకో.
నువ్వు తినవా?
తినలే, నిన్న తిన్నందుకే గంతగానం తిడుతుంది, నీకేం తినాలే?
నిన్న ఏదో కోపంలో తిట్టిన తినిపో, నువ్వు తినిపో.
ఏమద్దు, నువ్వే తినొక్కనివి, నీకోసమే వండినా.
తినిపోయే.
వద్దంటే తిను.
సరే తీ.
ఎయ్.
ఇక్కడ కుమ్మని పోతాం.
ఇంకింత అన్నా.
ఏమో దే తిన్నాక వేసుకుంటుంది. నిజంగా నిన్ను ఎంతో తిట్టిండే, నా పెన్నాన్ని తిండి పోతూ ఏం పని చేత కదని మస్తు తిట్టిండే, ఏమనుకోకు.
ఏం కాదు తీ, నువ్వే కాదు తిట్టింది.
సరే తిన్న పెన్న మంచిదే, మర్చిపోతుంది. నువ్వు కూడా తినకపోయినవే?
ఏ నాకేమొద్దు, నువ్వు తిను.
ఏ తినిపోయి ఆకలి అవుతుంది, ఎప్పుడు తిన్నావు?
ఏ అద్దు పో, నేను తినా.
ఆకలి అవుతుంది అంటే తినే అంటే వద్దు పో వద్దు పో అంటది.
అద్దు మరి.
ఏం చేస్తున్నావురా?
కొంచెం తినిపో.
ఏం లేదు పెద్దమ్మ, గిట్ల వచ్చినవేంది?
మొన్ననే మా ఇంటికాడికి వెళ్ళి కావాలి కుక్కలు గుంజుకొస్తే తిట్టినావురా.
మొన్న గుంజుకొస్తే మొన్ననే తిట్టి అయిపోయాయి, మళ్ళీ ఏమైందావా?
అరే మా ఇంటికాడ కోడి చచ్చిపోయిందిరా, నాకు పని తీరినాక అటు వేసేస్తామని పెట్ట మీద వేసినా నాకు పని తీరినాక పోయి చూసే వరకు లేదు, కుక్కలు గిన్నె గుంజుకొస్తే తిట్టేవురా.
ఏం కుక్కలేం గుంజుకరాలేవక్క, ఏమన్నా గుంజుకొచ్చినా నేనేమనుకోను తీ, నేనేం తిట్టా, నువ్వు నేనేమనుకోను పో.
కుక్కలు పాడగాను ఎటు గుంజుకపోయినాయో ఏం పాడో, ఎవరు తిడతారో ఏం పాడో ఏమోరా, ఎటు గుంజుకపోయినాయో ఏమో కుక్కలు.
ఓ నీ అవ్వ కడుపు కాల సచిన కొడుకు కూర పెట్టినావే నాకు.
ఎట్లా కనబడుతున్నా నీకు? ఇంకా చచ్చిపోయిన కూర అంటారు ఎవరన్నా? కొనుక్కొచ్చండి నా.
ఏది మా అవ్వ మీద ఒట్టేసి చెప్పే.
మీ అవ్వ మీద ఒట్టు, మీ అయ్య మీద ఒట్టు, కొనుక్కొచ్చే అండినా.
ఏది ఇప్పుడు మీ అవ్వ మీద ఒట్టేసి చెప్పే.
మా అవ్వ మీద ఒట్టు, అదే సచ్చిన కోడిని అండినా, అదే సచ్చిన కోడిని అండినా. అబ్బా నన్ను కొట్టకే.
ఓ నీ ఇంట్లో పీనిగలగానే రోగం వచ్చిన కొన్ని నాకు పెట్టాను. అయ్యో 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 అయ్యో, నీ అవనమ్మకమని చెప్పులు కానీ నాకు రోగం వస్తే వచ్చిన కొన్ని ఎందుకోండి.
మరి నువ్వు ఎన్నిసార్లు అన్నావు నిన్న కిలో కూర మింగినావు కిలో కూర మింగినావని? తెచ్చి వండుదామంటే నా దగ్గర పైసలు లేవు, కుక్కలు తీసుకొచ్చి సచ్చిన కోడినే వాడేసినాయి, తెచ్చండి నా.
అయ్యో అయ్యో అయ్యో. ఈ నల్లికుంట మగమల్ల చెప్పులు కానీ నువ్వు తిననప్పుడు అర్థం చేసుకోవాల్సిందే. నేను ఎంత పని చేసినవే, నాకేమన్నా కావాలి అప్పుడు చెప్తాను సంగతి. నీ కొమ్మ కొమ్మల చెప్పులు ఎంత పని చేసినవే. నిన్ను ఇంటికాడ కూర్చుండబెట్టి తినబెట్టిన కొద్ది బగ్గ బలుపు ఎక్కువైంది. ఇప్పటి నుంచి చూడు నీకు సుక్కలు చూపిస్తా.
ఏం చేస్తుంది ఇది? ఏం చేస్తున్నావే?
అన్నం తింటాని అన్నం వేసుకుంటున్నా.
బట్టలు పిండేవా?
అరే తిన్నాక పిండేస్తుంది.
ఈ బట్టలు ఎట్లా వాసన వస్తున్నాయి? నడు బట్టలు పిండైపో నడు. పిండి వేసినాకనే తిండి, లేకపోతే నీకు తిండి లేదేం లేదు. నడు. ఏందే ఏమో పురుగు పోయినట్టు గిట్ల గిట్ల పోతున్నావు? దాదాపు నడవసలేదే. తిండికి మెండు పనికి లాండు. పని అంటేనే పురుగు నడిచినట్టు నడుస్తున్నావు, తిండి అంటే గుర్రమాలు ఉరుకుతుంది. నడు.
ఇవి ఆల్రెడీ పిండినే కదా, మళ్ళీ ఎందుకు పిండుడు దండుగా?
కళ్ళు కానొస్తలేవే. 10 రోజుల కింద ఇడిచిన అంగిలు అవి. పిండి నన్ను మాట్లాడుతున్నావేంది? ఎట్లా వాసన వస్తున్నాయి అవి? పిండు పిండినా మొన్న అంటే ఏమడుతుంది?
అయ్యో మా ఇళ్ళ మెగ్గరానికి రాబడుతుంది. ఇప్పుడు నేను ఏమన్నా అని? ఇవి ఆల్రెడీ పిండినట్టే ఉన్నాయి కదా, మళ్ళీ పిండితే ఎందుకు సరుపు దండగా అంటన్నా.
సర్పు అయిపోతే మా కొనుక్కొస్తా కానీ నువ్వైతే పిండు. దీనికి బట్టలు మాసిపోవాలన్నట పిండాలంటే. ఇప్పుడు మాసిపోయినాయి.
అమ్మా రెండు అంగిలు పిండితేనే చాలు చాలా అయింది.
2 అంగిలు పిండంగానే సాలైనా అదే పందికొక్కలు మంచిగానే తయారైనావు. ఇగో అటు ఇవి కూడా పిండు. ఏందే మరణాగోళ్ళనే చూస్తున్నావు? పిండాయి. ఏందే నిమ్మలంగా కూర్చున్నావు?
మరేం చేయాలి?
ఏం చేయాలంటావేంది? గుడములో పోదాం పనాడు.
గుడ్డములకు ఏం చేస్తావు?
పత్తి సంచి ఆనే ఉండనా?
పోయి తీసుకురా పో బండి మీద, దానికి నేనేం చేయాలి?
పోయి తీసుకొద్దాంపా.
అరే నువ్వు ఒక్కడిని తీసుకురా పో బండి మీద.
ఏమో చెప్తా కానీ పా.
అరే పో నాడు తీసుకురా పో, నేనేం చేస్తా?
అరే నువ్వేం మొయ్యకున్నా సరే నేను బండి మీద పెట్టుకోదాం నాడు.
నువ్వు ఇట్లా అంటే అడిగినా నన్నే మోపిస్తావు.
నువ్వైతే నడు పా, ఏం మొయ్యబెట్టగా నడు.
అరే నువ్వు రేపా
అరే మొయ్యబెట్ట నడువే.
ఏమో ఇద్దరం పోయి ఏం చేస్తాము ఒక్క సంచికి. నువ్వు ఒక్కనివైతే ఇద్దరం ఎందుకు చెప్పు?
ఎందుకే పని అంటే భయపడతావు? దా కూసో.
చెప్తిను నువ్వైతే నాడు.
నడు ఎత్తుకో.
ఆ? నేను ఎత్తుకునేంది? మోత్తనాగా సంచి, నువ్వే ఎత్తుకో.
నేను ఎత్తుకొస్తే అయితే నేనెందుకు తోలుకొస్తానే? నేను ఎత్తుకరాకపోదునా? ఇగో గిడ మా దోస్తుగాడు పడ్డాటనే, చూసి వస్తా. పోకపోతే ఏమనుకుంటారే, దోస్తుగాడా, అందుకే నేను తోలుకొచ్చిన. ఎత్తుకొని నువ్వు నడు, నేను చూసి తొందరగా వస్తా. నీకు ఎప్పుడన్నా పని చెప్పినా నేను లేకపోదునా లేకుంటే?
అరే నువ్వు తొందరగా తీసుకో, ఇంటికాడ పడేసి పోతేంది?
అయ్యో దేవుడా, ఆడవాడు ఆయపాయల మీద ఉండటనే, తొందరగా పోవాలి. ఎత్తుకోయే జరా తొందరగా, ఆపతాయే ఎట్లుంటదే?
అరే గంత దూరం నేను మోత్తనా?
అరే గీ సంచి గిది అల్కగా ఉంది, పటు పట్టు పట్టు పోవాలి తొందరగా నడు. గింత అల్కగా ఉంది, నేను తొందరగా వస్తా ఇంటికాడి తొందరగా. ఎత్తుకొని పోయే కొవ్వు కరగాలే, ఇంటికాడ కూసుండబెట్టి తినబెట్టినా కొద్దీ నాకే దాడైతావే.
ఏమైంది గీ బావి కాడికి ఎందుకు తోలుకొచ్చినావు?
ఇగో ఈ ఓరం పొంటి ఒరి అంత లోపలి తొక్కాలే, నడు తొక్కుపో నడు.
నేను ఒక్కదాన్నే తొక్కన్నా?
అరే నేను వస్తున్నా పాయే, పా నడు వస్తున్నా పా.
నడు మరి.
ఏ అన్నం తినలేదే నువ్వు, గిట్లా గిట్లా దొరుకుతున్నావేందే? తినమంటే తింటావు, పని మాత్రం చేత కాదు. తొక్కిట్లా తొక్కు దెబ్బ దెబ్బ, కానీ పురుగుల చేస్తుంది పని. కానీ ఎట్లా తొక్కాలని అర్థమైంది కదా. ఇన్నాడు
నువ్వు ఏడిపోతున్నావు?
అవతల వేస్తేనే కడుపులేట అవుతుంది.
నువ్వు ఉంటేనే నేను చేస్తా, అదా నడు.
నీకు ఎట్లా అనిపిస్తుంది? నడు మొత్తం అయిపోవాలి వరం ఆడదాకా. నడువే నడు మళ్ళా. అమ్మా పని అంటే ఒళ్ళు ఉంచది, దీన్ని పడంగా లేవంగా ఉంగ పెడితేనే దారికి వస్తుంది. దీనికి సుక్కలు చూపేస్తిగా మడి అయిపోవచ్చు. మెల్లే పోతా.
అయిపోయినా అదే?
అయిపోయింది.
పనాడు కలవర తీసుకో.
మళ్ళీ ఏంటిది?
చేను కలవాలి నడు.
అబ్బా నేను నాకు అది దొక్కేసరికి అంత ఆగమాగం అవుతుంది.
నీ కథలు నాకు తెలియదా? ఆగమాగం అవుతుందంటే ఇంటికి పంపిస్తా అనుకున్నావా? నడు.
ఏ నాతో కాదే, నేను చెయ్య.
లేవు, లేస్తావా?
అరే నీ
లేవు, లేవు, నడు, పా పా. నీ ఇడిసబెట్టలేదు అది ఇవాళ. నడువు, నడు, పా, నడు, కలవర తీసుకో.
ఏందో ఏమైతే ఊకే ఇవన్నీ పనులు చెప్తాను నాకే.
చెయ్యొద్దు, ఇంటికాడ వండుకోవాలి సప్పుడేక, అదే వస్తుంది తిననీకి.
అయినా ఇలా గడ్డే లేకపోయినా ఏం కలవమంటావు?
అరే ఈ మొలుపంత కాదే, ఈ మొలుపంత మంచిగా కలిసినే చెట్టు పెరుగుతుంది మంచిగా. ఈ మొలుపు పెద్దగా అయిందంటే చెట్టుకు దెబ్బతింటుంది, పెరగదు మంచిగా. ఇదంతా ఇక చిన్న మొలుపు పడ్డదా? అరే పని అంటే చేత కదనుకోరాదు.
మరి గిట్లా అంటే ఒక ఇద్దరు కైకిలో వెళ్తాం కదా.
మనం ఏం చేస్తాం? కైకిలోళ్ళం పిలిచి ఈ గడ్డికి ఏమంత గడ్డి ఉందని కైకిలోళ్ళం పిలుస్తావు? బగ్గ తిని పనుడికి అలవాటు అయినావు, పని అంటే శాతం అయితే లేదు. పొద్దుగల్లా లేవగానే పనికి రావాలి బైకాడికి, లేకపోతే మంచిగా కూడా చెప్తున్నా.
నువ్వు ఏడిపోతావు మళ్ళీ కటు.
నీ యొక్క అవతలకి పెట్టినట్టుంది, నువ్వైతే కలువు, తొందరగా వస్తా.
నీ కథ మంచిగానే ఉంది, గడికి అటు ఇటే పోతున్నావు బయటకు పనిష్ పెట్టి.
కలువే కలువు, మళ్ళా కంది చేనులో పోయి గంట సేపు కందికాయ బుక్కి వస్తా.
అవు గాని ఈయన పనంతా నాతోనే చేపిస్తాడు, గంటల గంటలు అవతల పోతాడు. ఏం చేస్తుండో అసలు చూశాను నత్తాగు. గిటే వచ్చింది మనిషి ఎటు వేయండో.
చెయ్యే చెయ్యి, తీట వాయాలి ఇయ్యాలనేది. నాకు సచిన కొన్ని కూరని పెడతావే, చెయ్యి.
అమ్మ నా దొంగ మొగుడా, పనంతా నాతో చేయబెట్టుకుంటా నువ్వు అవతలకని చెప్పి గిషేన్లో కూర్చుంటావు. గిట్లున్నది నీ సంగతి. నీ తగ్గట్టు నేను చెయ్యకపోతే చూడు. తాత.
హలో, మిషన్ వస్తుందా రే ఇయ్యాల? సరే తొందరగా తీసుకురా. ఇంట్లోకి వెళ్ళి వెళ్ళొస్తా లేదే, తొందరగా వెళ్ళు, మిషన్ వస్తుందట, పోదాం బైకాడికి.
అరే ఎందుకు అట్లా వరుతాను? నువ్వేగా చాయ్ తీసుకురమ్మన్నారు కదా, తీసుకొచ్చదా కాకు.
తొందర తీసుకురా, తాగిపోదాం.
అవతలి పెట్టకపోయినా పెట్టిందని నాటకం ఆడి నాతోనే పని చేపిస్తావా? ఇప్పుడు నిజంగానే పెడుతుంది ఆగు.
ఆ సర్దేద పెట్టు తొందరగా, ఇంట్లో మసలకు పోవాలి. ఏమే, అన్నీ చదిరి పెట్టు, నేను అవతల వేస్తా. హలో, వరి కోసం వేసిన, రేపు పోతుంది.